రెండు రోజుల జిల్లా పర్యటనలో భాగంగా A P Mala welfare cooperation finance corporation chairman doctor P Vijay Kumar ఇక కడప జిల్లా ఆర్ఎన్పి గెస్ట్ హౌస్లో ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఎస్సీ నాయకులతో ముఖాముఖి నిర్వహించారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా కలెక్టర్లతో ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయంలో ఉద్యోగులతో సమావేశం నిర్వహించారు. అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది. ఇక ఎస్సీ కార్పొరేషన్ ఈడీ రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్, ఈవో కుముదా గారు, హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఫోరం రాష్ట్ర నాయకులు జైవాళ్ళు, అదేవిధంగా రమణ గారు, అన్నవరపు కిరణ్ మార్కం, అదేవిధంగా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చెవుల తిరుమల్, ఇక జిల్లాలోని దళిత సంఘాల నాయకులు ఆక్రమిత జెడ్హెచ్ డీసీ భూములు, గ్రామంలో శ్మశాన వాటికలు, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్, ఇక ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో గురించి మిగిలిన భూములను కూడా పంపిణీ, అనేక దళిత సమస్యల మీద జేవి రమణ గారు కార్పొరేషన్ చైర్మన్ గారికి వివరించి తగిన న్యాయం చేయండి అని మనవి చేశారు. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో దళిత ఉద్యోగ సంఘాల నాయకులు హాజరయ్యారు.
అనే విషయాల మీద మీరు ప్రతి మండలాల నుంచి తహసీల్దార్ ద్వారా ఎస్సీ అప్లికేషన్స్ మీరు ఎన్ని పరిష్కారం చేశారనేది మీరు ఒక నివేదిక తీసుకొని మిగతావి ఎందుకు కాలేదు, దానికి కారణం ఏంటి, ఇలాంటి మీరు డిమాండ్ చేయగలిగితే కొంతవరకు మనము ఎస్సీలకు న్యాయం చేయగలుగుతాం సార్.
నేను జెడ్పీటీ ఇస్తాను.
తప్పకుండా మీరు ఈ యొక్క ఈ భూ సర్వేలు కానీ ఈ ఆక్రమణలు కానీ వాటి మీద కొద్దిగా మీరు శ్రద్ధ చూపించాలి.
ఇది twenty one twenty two A prohibited లిస్ట్ని వాళ్ళు గందరగోళం చేశారు. దాదాపు కొన్ని లక్షల ఎకరాలని ప్రొహిబిటెడ్ లిస్ట్లోంచి బయటపడేసి అవకాశం ఉన్న చోట, ఇబ్బంది లేని చోట బలవంతంగా రిజిస్టర్ చేస్తున్నారనేది మీరు చెప్పే మాట వాస్తవం. సో గవర్నమెంట్ రాగానే ఆ నిషేధిత జాబితాని ఏదైతే వాళ్ళు గందరగోళం చేశారో దాని మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు.
అంటే దానివల్ల కొంత మేలు ఉంది, కొంత కీడు ఉంది సార్.
దాని గురించే దాని గురించే
ఎందుకంటే మన వాళ్ళు కొంత హ్యాపీగా వెళ్తారు కొంతమంది రిజిస్టర్ అయితే కనుక. ఏది తండ్రి నుంచి కొడుకు, కొడుకు నుంచి మనకి ఇట్లా ఏదైనా రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఒక లోన్స్ తీసుకోవాలన్నా పెద్ద అవకాశం ఉంటుంది. కానీ కొన్ని చోట్ల మటుకు నష్టం జరుగుతూ ఉంది.
విషయం ఏంటంటే మీరు మీరు అనేది పాయింట్, ఒక్క నిమిషం, మీరు అనేది పాయింటే కానీ అసైన్ ల్యాండ్స్లో దాదాపు ఎయిటీ పర్సెంట్ అసైన్ ల్యాండ్స్ ఈరోజు దళితుల చేతుల్లో లేవు, అది
అది ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ
లేవు.
వాస్తవం. ఇప్పుడు నిషేధిత జాబితాలోంచి అసైన్ ల్యాండ్స్ తీసేస్తే వాళ్ళకు పూర్తిగా రైట్స్ అన్నీ వచ్చేస్తాయి, అర్థమవుతుందా?
అవతల అగ్రవర్ణ
అది చాలా ప్రాబ్లం అండి.
పాత పద్ధతిని కొనసాగేటట్లు.
పాత పద్ధతి ఉంటే ఏమవుతుందంటే రేపు మాపు అది అసైన్ ల్యాండ్ అని మనం గుర్తుపెట్టుకుంటాం. ఆ అసైన్ ల్యాండ్ మళ్ళీ బ్యాక్ తీసుకొని ఒరిజినల్ బెనిఫిషియరీకు లేకపోతే మరొకరికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది గవర్నమెంట్.
అంత వాళ్ళు కూడా భయం ఉంటుంది,
కేవలం నిషేధిత జాబితా నుంచి బయటపడేస్తే ఆయన దాన్ని అమ్ముకుంటాడు, దాన్ని కమర్షియల్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు,
ఫ్రీ అయిపోతుంది. ఇమీడియట్గా చేస్తారు.
అయిపోయి
దాంట్లో ఇంకొక యాక్టివిటీ చేస్తాడు, మనం దాన్ని కష్టసాధ్యం అవుతుంది.
అంటే అందరని కాదు, మీరు చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఎక్కువ పోతుంది.
అవతల వాళ్ళ చేతిలో పడింది సార్, మన చేతులు లేకుండా
ఇట్లా ఓ ట్వంటీ పర్సెంట్ మీరు చెప్పినారు, ఎయిటీ పర్సెంట్
పోతుంది. మనకేదో న్యాయం జరగాలంటే ఏదో ఒక పద్ధతిలో మీరు చేస్తే బాగుంటుంది.
బ్రదర్ చెప్పినట్లు ముందు దానికి ముందు ఎస్సీల అర్జీలు బొమ్మలు అక్కడక్కడ తిరుగుతున్నాయనే దానికి ఇక్కడ మన ఎస్సీ సప్లా నిధులన్నీ కొట్టుకెళ్ళిపోయినాయి అంతా కొట్టు గోల్మాల్ చేసినారు వాళ్ళు.
సర్వే.
దాన్ని దాంట్లో భాగంగా ఇప్పటి వరకు ఆ గవర్నమెంట్ ఏదైతే వీళ్ళకి కొన్ని కొన్ని స్కీ స్కీమ్స్ అంటారా వాటిని, లేకపోతే కొన్ని ఏర్పాటు చే డ్రైవర్లకి వాటికి ఇచ్చారు చూసారా, ఆ మిగిలిపోయిన వాటన్నిటిని వీళ్ళు మేము ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన మీ కూటమంతా.
గౌరవ
ఈ ప్రామిస్ చేసిన క్రమంలో గతంలో మనకు ఈ లాస్ట్ గవర్నమెంట్ చేసినటువంటి మనకు మాకు చేసినట్టు ద్రోహము, సప్లా నిధులు డైవర్ట్ చేయటము, ఎంతైతే లాస్ట్ గవర్నమెంట్ ఒక సప్లా నిధులు ఎన్ని కోట్లు అయితే రిలీజ్ చేశారో అది తూచా తప్పకుండా దాన్ని తిరిగి వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాలి. మీరు అన్ని బాధల్లో ఉండని ఇప్పుడు బాధల్లో కూర్చుకొని చేస్తూ ఉన్నారు, వాటితో పాటు దీన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయండి అని చెప్పేసి ఈ రెండు కార్పొరేషన్ల తరఫున, ఎందుకంటే రెండు కార్పొరేషన్లు అయినా మాకు రెండు కళ్ళే ఇవి, అందు గురించని ఏదైతే దీనికి సంబంధించిన ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలా.
డిమాండ్ పెట్టి
ల్యాండ్ పర్చేస్ స్కీమ్స్ సంబంధించి ఆ స్కీమ్స్ కొన్ని దుర్వినియోగం అయ్యిండాయి చాలా జిల్లాలో, వేరే కొనటం చేయటం, వాటన్నిటికి కూడా వాటిని ఇంప్లిమెంటేషన్ తిరిగి ఎవరికంటే వీళ్ళకి ఇప్పించాలా.
ఉమ్.
ప్రజా సంఘాలు మేము పోరాడుతూ ఉన్నాము, మా పోరాటంలో భాగంగా మీ దృష్టి తీసుకొస్తాం కాబట్టి ఇంప్లిమెంటేషన్ చేయండి. రెండవది జెడ్హెచ్డిసి ల్యాండ్ సంబంధించి పుల్లంపేట ఏ దాదాపు మూడు వేల చిల్లర ఎకరాలంతా ఈ రోజున పుల్లంపేట కోడూరు ఆ ఏరియా అంతా, చిన్నబోరంపాడు ఆ ఏరియా అంతా ఎక్స్ప్రెస్ హైవే పోతా ఉంది.
ఉమ్.
ఈ ఎక్స్ప్రెస్ హైవే పోతా ఉండే క్రమంలో దానికి రిహాబిటేషన్ నష్టపరిహారం ఇవ్వాలి మనకు. ఆ నష్టపరిహారం ఆరు లక్షల నుంచి పదకొండు లక్షల వరకు. ఈ ల్యాండ్స్ అన్ని కూడా ఏం చేసి ఇంతకుముందు మన విజిలెన్స్ కమిటీలో అయితే కమలమ్మ గారు నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు ఆమె వచ్చినప్పుడు కూడా ఆమె దృష్టిలో పెట్టిన క్రమంలో ఈ ల్యాండ్స్ ఏమయ్యాయంటే ఇప్పుడు ఈ ఎక్స్ప్రెస్ హైవే వెళ్ళే క్రమంలో ఇండివిజువల్గా ఎవరి పేరు మీద లేవు ఆ ల్యాండ్స్, బెనిఫిషరీస్ అయితే ఉన్నారు.
ఆమె
ఈ బెనిఫిషరీ దీని హక్కుదారులు దాని ఓనర్ వచ్చేసి ఆర్డీఓగా ఉన్నాడు. జెడ్హెచ్ఏటీసీ ల్యాండ్స్ అంతా కూడా వాళ్ళని ఓనర్లను చేయలే. అది చేయకపోవడం కారణం కారణం వల్ల వేలాది రూపాయలు ఆ భూముల మీద వీళ్ళు పెట్టుబడులు పెట్టేసి కొన్ని సాగు చేసుకున్న భూములకి దాని నష్టపరిహారం ఆర్డీఓ పేరు మీద గవర్నమెంట్గా వెళ్ళిపోతా ఉంది. ఇన్నున్న రెండోది ఈ మధ్య కాలంలో దానికి ఎట్లా అంటే రైతు భరోసాలు తీసేశారు. గతంలో మనకు జెడ్హెచ్ఏ ల్యాండ్స్ కాకుండా డీగేటీ ల్యాండ్స్ సంబంధించి కూడా మన ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా వీళ్ళకి ఇచ్చిన కొన్ని పెద్దపల్లి పంచాయతీ, పెద్దపల్లి సిద్ధవట మండలం పెద్దపల్లి శేఖరాజు అనే దాంట్లో గతంలో మన గవర్నమెంటే అక్కడ సిఆర్డిఏ కింద మూడు వేల ఎకరాలు మన రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ తీసుకున్నారని ఆల్టర్నేట్గా దానికి తగిన ల్యాండ్ రిజర్వ్ ఫారెస్ట్ మనకు ఇవ్వాలనంటే అప్పుడు ఇక్కడ మన సిద్ధవట మండలం నుంచి అక్కడ నుంచి ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ సిఆర్డిఏకి రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్.
అప్పుడు నేను మన కలెక్టర్ని వీళ్ళని గట్టిగా ఒత్తిడి చేసి అడిగితే ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినటువంటి ల్యాండ్ దాన్ని తొలగించేసి మిగతా బ్యాలెన్స్ ల్యాండ్ ఇవ్వండి అని అన్నారు.
మిగతా
ఆ క్రమంలో ఆ ల్యాండ్స్కు సంబంధించి మిగతా జెడ్హెచ్ఏటీసీ కానీ ఈ డీగేట్ ల్యాండ్స్ సంబంధించి కానీ ఇచ్చిండే వాటిల్లో చాలామందికి రైతు భరోసాలు పడట్ల. అక్కడ స్థానికంగా ఉండే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు అప్పు ఉన్నట్టు కొన్నామనను వారసత్వమునని చాలా ల్యాండ్స్ కూడా కొన్ని వందల ఎకరాల ల్యాండ్స్ కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయి. రికార్డెడ్గా లేకపోయినా కానీ వాళ్ళకి రైతు భరోసా పడుతుంది.
అంటే ఇప్పుడు మీకు చాలా బాధ్యత ఉంది మీ పైన. ఇవన్నీ గతంలో వదిలిపోయిన వాళ్ళ బరువు కూడా మోయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర ఉంది కాబట్టి ఇది నా అపీల్, నా డిమాండ్ కాదు, ఇంకోటి కాదు. మన సోదరులు మనం గౌరవించుకోవాలి.
Let it be demand.
సరే.
డిమాండ్ ఒక ఖచ్చితంగా. రెండోది ఏంటంటే మీ రాకముందు కూడా అదే డిస్కషన్ జరిగింది.
అయ్యా
మీరేం చెప్పినారో దాని మీదనే మేము చాలా లోతుగా పోయినాం ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలుసు, సారు కూడా దాని మీద పూర్తి అవగాహన ఉంది.
చెయ్యాలి చేయాలి.
టోటల్గా దాని మీదనే పూర్తిగా పోయినాం. అదేదో ఖచ్చితంగా చేస్తాం, మీ అందరి సహకారంతోనే అందరికీ బాగుంది. ఎందుకంటే మా ఏది చేసినా నా వాళ్ళే కదా బాగుపడేది, వాళ్ళ కోసమే కదా మేము ఉండేది.
Yes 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 సో మీ
అవి ఉండే రెండు రోజులైనా ఇది మాకేం పర్మనెంట్ కాదు. ఉండేది ఎప్పుడైనా సరే మేము ఏదో చేసినామంటే అందరికీ హ్యాపీ
సీఎం గారు కూడా మీ జాతుల్ని బాగు చేసుకునేటువంటి వాళ్ళ భాగ్యాన్ని రాసే కలం మీ చేతికే ఇచ్చాడు.
అనేదానికి
మీరేం రాసుకుంటారో రాసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అని సీఎం సహకారం, మీ కూటమి సహకారంతో వచ్చింది.
సారు కూడా ఇబ్బంది ఏం లేదు బాగా.
కాబట్టి ఈ క్రమంలో మీరు చేయటానికి ఎన్నైనా చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. లాక్కున్న భూములు కూడా తిరిగి ఇప్పించే ఇది కూడా ఉంది మనకు. ఆ క్రమంలోనే మీరు ఇప్పుడు ఇదివరకు వచ్చిన